హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా లాస్ట్ ఫైనల్గా మేమైతే రూమ్ షిఫ్ట్ అవుతూ ఉన్నామండి. ఈ దోమల్లో 2 నెలలుగా ఎంత సఫర్ అవుతున్నామంటే అంత సఫర్ అవుతూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చే రూమ్ అయితే చాలా నీట్గానే ఉందండి. అలాగే కొంచెం కోల్డ్ చేసింది. వీడియో మొత్తం అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు. అలాగే వీడియో ఫుల్గా చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. Thank you for the watching. ఆ రూమ్లో ఉన్న డస్ట్ని అక్కడే వదిలేసి వెళ్దామని వెట్ క్లాత్తో అవన్నీ దుమ్మంతా కూడా తుడుచుకుంటూ అన్నీ సర్దేసుకుంటూ ఉన్నానండి. అలాగే ఎలుకలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, అవన్నీ స్మెల్ వస్తూ ఉంటాయని ముందుగానే కొన్నిటిని అయితే తోమి ఆరబెట్టి అవన్నీ కిందనే పెట్టేశానండి. ఇంకా 2 డ్రమ్ముల సామాన్లు అయితే అవుతూ ఉన్నాయి. మాకు వర్కర్లకి భోజనం చేస్తాం కాబట్టి ఇన్ని సామాన్లు, సరుకులు స్టోర్ చేసుకోవడానికి బకెట్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇంకా ఈ 3 డేస్ అయితే కొంచెం వర్క్ హెవీగానే ఉందనే చెప్పొచ్చు. ఇంకా మీకే వీడియో మొత్తం చూస్తే అర్థమైద్ది.
ఇది మరుసటి రోజు ఉదయాన్నేనండి. ఇంకా పిల్లలందరూ హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా బట్టలు అవన్నీ కూడాను మూటలు కట్టేసాను అనమాట. పెద్ద పెద్ద బ్యాగ్స్ అలా పెట్టుకోమండి. ఇంకున్న లగేజీలన్నీ ఇలా వేసేసి ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళాక నీట్గా సర్దేసుకుంటాము. ఇంకా రూమ్లు ఖాళీ చేసేటప్పుడల్లా ఇదే ఉంటుందండి సిచ్యువేషను. పెద్ద లారీకి అయితే అవుతాయి. ఆల్రెడీ నా మొక్కలన్నీ డెత్డ్ స్టేజ్లోనే ఉన్నాయండి. అసలు సెల్లర్లో సిమెంట్కి అదంతా కూడా ఆల్మోస్ట్ అన్నీ పోయినాయి. ఇదైతే కొత్త రూమ్ అండి. అన్నీ సెట్ చేసుకున్నాక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. మొత్తం వర్క్ చేసుకుంటూ వీడియోస్ తీయాలంటే కొంచెం కష్టం కదా. అందులో వీడియోస్లో ఎవరు హెల్ప్ చేయరండి, నా పని నేనే చేసుకుంటూ ఉండాలి. ఇంకొంచెం కలర్ వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. సరే మనం ఉంటూ చేసుకోవచ్చులే రోజు కొంచెంగా అనేసి ఇంకా ఉన్నవాటితో ఇలాగైతే సెల్ఫ్లు రెడీ చేసేసుకొని ఇవంతా సర్దేసుకున్నాము.
ఇంకా ఫ్రిడ్జ్ ఒకటి ఉందండి క్లీనింగ్. కింద కొన్ని సామాన్లు అవన్నీ కడిగేసేవి ఆల్మోస్ట్ అయిపోయినాయి. కానీ ఇంకా ఒక 3 డేస్ టైం పట్టిద్దండి అన్నీ సెట్ చేసుకొని ఎక్కడెక్కడ చేసుకునేసరికి. రేకుల రూమ్లో ఏదైనా చిన్న కుకింగ్ చేసినా కూడా హీట్ ఎక్కువ ఉంటుందని అడ్జస్ట్ ఫ్యాన్ కూడా పెట్టించుకున్నామండి. ఇంకా అదంతా మా వర్కర్ల చేతే మేము చేయించుకుంటామన్నమాట. ఇంటి ముందు చిన్నగా ముగ్గేసుకోవడానికి షిఫ్టింగ్ వల్ల బట్టలే ఉతకలేదండి చూసారుగా. ఇంక ఇవన్నీ కూడా సర్ది పెట్టాల్సిన సామాన్లు. ఇంకా అలాగే ఇంటి ముందు అయితే ఇలా ఉందండి. మొక్కలకైతే కొంచెం కాంపౌండ్ ఏమిటి సెట్ చేసాము. వాషింగ్ ఏరియా అండి బట్టల కోసం. అక్కడైతే కట్టెల పొయ్యి కోసం కాస్తంత రెడీ చేసుకున్నాము. ఇంకా అదంతా కొద్దిగా డ్రై అయిపోయి రెడీ చేసేసరికి ఒక 1 వీక్ టైం పట్టిద్ది. మొక్కలు చూడండి అసలు తెచ్చి ఆ ఎండలో నూకేసరికి నేను సామాన్లు సర్దుతూ ఉన్నాను, అవన్నీ అయితే చిగుర్లు వాడిపోయాయి. చూడాలి ఈ ఎండలకి ఏవి ఉంటాయో ఏవి పోతాయో అనేసి. ఇంకేదేమైనా మనం చేసేది ఏం లేదండి, ఎండతో కూడిన పని కదా. తమలపాకు అయితే చిగుర్లు మాడిపోయిందండి ఎండలో ఉండేసి. పని హడావిడిలో పడి వాటిని అయితే పట్టించుకోలేదు. ఎండలో వేసంగా సెల్లర్లో ఉండి ఉండి అవి అలా అయిపోయినాయి. Thank you for the watching. Please subscribe.